Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము, ఆయన సత్యము కేడమును డాలునై ఉన్నది. కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ కీర్తన నాలుగవ వచనము. ప్రభు అయిన యేసుక్రీస్తు తానే సత్యమై ఉన్నాడు. ఆయన మన చేతికిచ్చిన పరిశుద్ధ గ్రంథము సత్యవేదముగాను, అందులోని ఆయన మాటలు సత్యవాక్యముగాను ఉన్నవి. అవి బంగారు కంటెను, విస్తారమైన మేలిమి బంగారు కంటెను కోరదగినవి. తేనె కంటెను, జుంటి తేనె దారలు కంటెను మధురమైనవి. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము అని ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రార్థించెను. అవును, ఆయన వాక్యములు పరిశుద్ధమైనవి, మనను పరిశుద్ధపరచుచున్నవి. ఎంతగా మనము బైబిల్ గ్రంథమును చదివి ధ్యానించుచున్నామో అంతగా మన జీవితంలో పరిశుద్ధతను కలిగించుచున్నది. అయితే సత్యమును బట్టి మనలో గొప్ప విడుదల కలుగుచున్నది. సత్యమును ఎరుగుదురు, సత్యము స్వతంత్రులుగా చేయును. ఆ సత్యము మనకు కేడమును డాలునై ఉన్నది. ఇది ఎంత గొప్ప ఆశీర్వాదము! ప్రభు మన కొరకు సత్యమును కేడముగా ఉంచి ఉన్నాడు. ఒక కేడము ఒక మనుషునికి ఎంతో సంరక్షణగా ఉన్నదో, బాణముల నుండి, అగ్ని అస్త్రముల నుండి మనను తప్పించుచున్నది. ఆ ప్రకారమే దేవుని సత్యము మనను సంరక్షించును. నేనే మార్గము, సత్యము, జీవము అని ప్రభు సెలవిచ్చెను. కాబట్టి మనము భయపడవలసిన పని లేదు. ప్రభు మీద ఆధారపడుదాము. ఆయన సర్వసత్యములోనికి మనలను నడిపించి పరిపూర్ణుగా చేయును. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరలాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమెన్. God bless you.